జోగులాంబ క్షేత్రంలో కోటి కుంకుమార్చన కొత్తకోట శివానంద స్వామి. తెలంగాణ రాష్ట్రంలో కొలువైన ఏకైక శక్తిపీఠము జోగులాంబ క్షేత్రంలో వారణాసి క్షేత్ర కరపత్రి స్వామీజీ మఠ పరంపర శ్రీ బ్రహ్మచారి అభిషేక్ స్వామీజీ ఆధ్వర్యంలో కోటి కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో సనాతన ధర్మం పరిరక్షకురాలు సినీ నటి కరాటే కళ్యాణి మరియు తెలుగు ఉభయ రాష్ట్రాల నుంచి దాదాపు నాలుగు వేల మంది మహిళా మూర్తులు కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇట్టి కుంకుమార్చన మహత్తరమైన కార్యక్రమంతో అలంపూర్ జోగులాంబ క్షేత్రానికి మరింత వైభవం చేకూరుతుందని శివానంద స్వామి భక్తులను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అలంపూర్ క్షేత్రంలో క్షేత్ర అభివృద్ధిపై ప్రత్యేకమైన దృష్టి సారించాలని కోరడం జరిగింది. D six news M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
కుంకుమార్చన కార్యక్రమంతో అమ్మవారి యొక్క క్షేత్రం యొక్క అభివృద్ధి దినదినము కూడా అభివృద్ధి చెందాలని, క్షేత్రం మరింత అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
జోగులాంబ మాతా కే, జోగులాంబ మాతా కే, జోగులాంబ మాతా కే.
మన తెలంగాణ రాష్ట్రంలోనే కొలువైన ఏకైక శక్తిపీఠం మన జోగులాంబ క్షేత్రంలో వారణాసి వాస్తవ్యులైనటువంటి అభిషేక్ బ్రహ్మచారి స్వామీజీ ఆధ్వర్యం లోపల నేడు కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో విశేషమైనటువంటి ఈ యొక్క కుంకుమార్చన కార్యక్రమం లోపల వందలాది మందిగా భక్తులు తరలి రావడం జరిగింది. మరి ఇటువంటి కుంకుమార్చనలు, ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలు మన అలంపూర్ క్షేత్రంలో మరెన్నో జరగాలని, మన యొక్క అలంపూర్ క్షేత్రం యొక్క అభివృద్ధి దేశవ్యాప్తంగా నలుమూలలా కూడా వెళ్ళాలని కోరుకుంటూ, మరి ఈ యొక్క అలంపూర్ క్షేత్రంపై రాష్ట్ర ప్రభుత్వము శరవేగంగా అభివృద్ధి పనులను ఏర్పాటు చేయాలని, దేవాదాయ శాఖ మరింతగా క్షేత్రం యొక్క అభివృద్ధి కోసము పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమో జోగులాంబ.